Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. అనంతనాగ్ జిల్లాలోని పహల్గాంలో ఉగ్రమూకలు జరిపిన ఘాతుకానికి దేశం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. పహల్గాంలోని బైసరన్ లోయలో ఆ ఉగ్రవాదులు జరిపిన మారణ హోమానికి అభంశుభం తెలియని అమాయక పర్యాటకులు ఇరవై ఎనిమిది మందికి పైగా మరణించారు. అయితే పదుల సంఖ్యలో గాయపడ్డారు కూడా. ఈ ఘటనలో మోడీ పేరును ప్రస్తావిస్తూ ఆ ఉగ్రవాదులు చేసిన మారణ కాండ నేరుగా పీఎం ఈగోను టచ్ చేయడమేనని పలువురు అభిప్రాయపడుతున్నారు. అయితే ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదం తొలగిపోయిందని, అక్కడ ప్రశాంతమైన వాతావరణం నెలకొల్పామని, ఇది తమ ప్రభుత్వ ఘనత అని కేంద్రంలోని బీజేపీ సర్కార్ చెప్పుకుంటూ వస్తోంది. ఇటువంటి తరుణంలో ఈ దాడి జరగటం రాజకీయంగానూ ప్రకంపనలు సృష్టిస్తోంది. అయితే ఈ మృతుల్లో ఇద్దరు విదేశీయులు కూడా ఉండటం గమనార్హం. ఇక ఈ ఘటనపై అంతర్జాతీయ స్థాయిలో తీవ్ర ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోదీ ఈ ఘటనను పిరికి పంద చర్యగా అభివర్ణించారు. అటు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్లు ఈ ఘటనను అత్యంత హేయమైన చర్య అంటూ వ్యాఖ్యానించారు. అయితే ఉగ్రమూకలు జరిపిన ఈ దాడిపై ప్రధాని మోదీ ఏ నిర్ణయం తీసుకుంటారనేది ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠ రేపుతోంది. అతి త్వరలోనే ప్రధాని మోదీ సంచలన నిర్ణయం తీసుకుంటారని భద్రతా బలగాలతో పాటుగా దేశ ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అయితే గతంలో కూడా రెండు వేల పదహారులో భారత సైనిక స్థావరంపై ఉగ్రమూకలు దాడి చేశారు. పంతొమ్మిది మంది సైనికులు మృత్యువాత పడ్డారు. ఆ ఘటనకు ప్రతీకారంగా ప్రధాని మోదీ పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై సర్జికల్ స్ట్రైక్ ను ప్రకటించారు. అదే ఉరి సర్జికల్ స్ట్రైక్. రెండు వేల పదహారులో పాక్ ఆక్రమిత కాశ్మీర్లో భారత సైన్యం చేసిన ఒక సాహసమైన సైనిక చర్య. ఇది ఉగ్రవాద శిబిరాలను లక్ష్యంగా చేసుకుని ఏర్పాటు చేయబడింది. రెండు వేల పదహారు సెప్టెంబర్లో ఉరిలో భారత సైనిక శిబిరంపై ఉగ్రవాద దాడికి ప్రతీకారంగా ఈ దాడి జరిగింది. మళ్లీ ఇదే తరహాలో ఇప్పుడు సర్జికల్ స్ట్రైక్ కు ప్రధాని మోదీ నిర్ణయం తీసుకుంటారని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అదే కానీ జరిగితే పాకిస్తాన్ సరిహద్దుల్లోని ఉగ్ర మూకలను ఏరి పారివేయవచ్చని కాశ్మీర్కు చెందిన మాజీ ఉన్నతాధికారులు అభిప్రాయపడుతున్నారు. ఇక ఈ క్రమంలోనే పహల్గాం దాడి అనంతరం పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ పైన కేంద్రం కీలక నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తోంది. కాశ్మీర్ పీఓకే ప్రాంతంలో ఉగ్రవాదుల ఏరివేతకు రంగం సిద్ధమైనట్లుగా సమాచారం. అయితే కాశ్మీర్ పరిస్థితులను ప్రధానికి జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ వివరించారు. మరోవైపు త్రివిధ దళాధిపతులతో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ సమావేశమయ్యారు. ఈ నేపథ్యంలోనే అటు ఎల్ఓసి, కాశ్మీర్ అంతర్గత ప్రాంతాల్లో సైనిక బలగాలు అప్రమత్తమయ్యాయి. ఇటువంటి పరిస్థితుల్లో మళ్లీ సర్జికల్ స్ట్రైక్ చేసే అవకాశం భారత్కు లేకపోలేదని స్పష్టమవుతోంది. ఇక ఈ మారణకాండకు నరేంద్ర మోడీ సర్కార్ ఎలా బదులివ్వబోతున్నదనేది ఉత్కంఠగా మారింది. గతంలో మాదిరిగా మరోసారి సర్జికల్ స్ట్రైక్ చేసి ప్రతీకారం తీర్చుకోబోతోందా ఇండియా అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.